బహుజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహంజీ మాయావతి ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రథసారథి వక్కా పరంజ్యోతి ఆదేశాల మేరకు ఈరోజు మంగళవారం దేశవ్యాప్తంగా బహుజన సమాజ్ పార్టీ నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా బద్వేలు నియోజకవర్గం బద్వేలు స్థానిక నెల్లూరు రోడ్డు అంబేద్కర్ సర్కిల్ దగ్గర బద్వేలు నియోజకవర్గం అధ్యక్షులు నుసిమి గౌస్ పీర్ అధ్యక్షతన కడప జిల్లా ఇన్ఛార్జ్ సగిలి గురప్ప, జిల్లా అధ్యక్షులు డిఎస్ జయరాం, ఉపాధ్యక్షులు బాలచంద్ర, మహిళా అధ్యక్షురాలు బేబీ ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది. కడప జిల్లా ఇన్ఛార్జ్ సగిలి గురప్ప మాట్లాడుతూ భారత రాజ్యాంగానికి, భగవంతునికి, దేశభక్తికి, దైవభక్తికి మధ్య తేడా తెలియని అమిత్ షా లాంటి వ్యక్తి భారతదేశానికి శాంతి భద్రతలను పరిరక్షించే కేంద్ర హోంమంత్రిగా ఉండటానికి అనర్హుడని అన్నారు. జిల్లా అధ్యక్షులు డిఎస్ జయరాం మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ను కించపరిచిన అమిత్ షా మంత్రి పదవి నుండి తప్పుకోవాలి లేదా గౌరవనీయ భారత రాష్ట్రపతి తొలగించాలని మాట్లాడారు. జిల్లా ఉపాధ్యక్షులు బాలచంద్ర మాట్లాడుతూ భారతదేశానికి రాజకీయ స్వాతంత్రం సిద్ధించిన తర్వాత భారత సమాజంలో నెలకొన్న ఆర్థిక, సామాజిక, రాజకీయ అసమానతలు రూపుమాపే లక్ష్యంతో స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావంతో భారత జాతి ప్రజలందరినీ సమైక్యంగా నిలబెట్టి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించే భారత రాజ్యాంగాన్ని నిర్మించుకోవడం జరిగిందని అన్నారు.
అసలు ఏమి రోజు నోరు.
ఈ నెల పదిహేడవ తారీఖు పార్- పార్లమెంట్లో సమావేశాలు జరుగుతున్న సందర్భంగా మన బీజేపీ కేంద్ర మినిస్టర్ అమిత్ షా గారు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగానే ఈ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనేక వాక్యాలను దురుసుగా ప్రవర్తించి మాట్లాడాడు. దాన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఈ దేశానికి రాజ్యాంగం లేని టైంలో ఈ దేశ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతూ ప- పడుతున్న టైంలో ఈ దేశానికి ఒక దిక్సూచి లాంటి మహానుభావుడు అంబేద్కర్ ఎన్నో అవమానాలు భరించి, ఎన్నో ఆటుపోట్లు భరించి ఈ దేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని రాస్తే, అలాంటి మహానుభావుణ్ణి ఈరోజు పార్లమెంటులో అమిత్ షా అవమానంగా పరిణ అవమానంగా మాట్లాడడాన్ని భారతదేశం అంతా కూడా సిగ్గుతో తలదించుకుంటుంది. సిగ్గుతో తలదించుకోవడం కాదు, అమిత్ షా గారు వెంటనే నూట నలభై కోట్ల మంది జనానికి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పడమే కాదు, నీ మంత్రి పదవి నుంచి రాజీనామా చేయాలి. రాజీనామా చేయడమే కాదు, ఈ- మన ప్రధానమంత్రి గారు వెంటనే ఆయన రాజీనామా చేయించి సభ్యత్వం, పార్టీ సభ్యత్వం నుంచి తొలగించి ఆయన పైన దేశద్రోహం కేసు పెట్టాలి. ఎందుకంటే అంబేద్కర్ గారికి రక్షణ లేనప్పుడు, అంబేద్కర్ గారికి ఈ మహానుభావుడు, ఈ దేశానికి సో రాజ్యాంగం రాసినటువంటి మహానుభావుడికే రక్షణ లేకపోతే సామాన్య ప్రభుని ప్ర- సామాన్య పౌరుడికి ఏం రక్షణ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. మేము డిమాండ్ చేయడం అనే ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో, జిల్లా హెడ్ క్వార్టర్లో, అసెంబ్లీ హెడ్ క్వార్టర్లో బహుజన సమాజ్ పార్టీ జాతీయ నాయకులు మాయావతి గారు పిలిపించింది. అన్ని అంబేద్కర్ సెంటర్లో ఓ ధర్నా కార్యక్రమం పిలిపించాం. ఎందుకంటే అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలి. మంత్రి పదవికి రాజీనామా చేసేంత వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగుతాయి దేశవ్యాప్తంగా అని చెప్పి దా- దేశవ్యాప్తంగా బెహన్ కుమారి మాయావతి గారు ఒక పిలుపు జరిగింది. ఆ పిలుపులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వెంటనే అమిత్ షా గారు రాజీనామా చేయాలి. రాజీనామా చేయకపోతే గిన మొత్తం దేశ ప్రజలందరూ కూడా తిరగబడుతున్నారు, తిరగబడతారని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.